Chiranjeevi గారు కౌబాయిగా నటించిన ఏకైక సినిమా kodama simham. ఈ సినిమా తెర వెనుక జరిగిన కథ ఏంటన్నది మనం ఇప్పటికే ఓ వీడియోలో చెప్పుకున్నాం కదా. ఒకవేళ మీరు ఆ వీడియోను చూడకపోయి ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఐకార్డ్స్లోనూ కింద డిస్క్రిప్షన్లోనూ ఆ వీడియో లింక్ను ఇస్తున్నాను. Chiranjeevi గారితో ఓ ప్రాజెక్టును నిర్మాత గారు అనుకోవడం దగ్గర నుంచి హాలీవుడ్ సినిమాను చూసి మరీ kodama simham cinema కథను రాసుకోవటం వరకు అన్ని వివరాలతో కూడిన తెర వెనుక సంగతులు ఆ వీడియోలో ఉంటాయి. ఈ సినిమా తెర వెనుక సంగతుల గురించి కాసేపు పక్కన పెడితే, ఇదే kodama simham cinema senior actor Giribabu గారిని నిండా ముంచేసింది. ఆయన చిన్న కొడుకు బోసుబాబుకు సినీ కెరీర్ లేకుండా చేసింది. ఎంతో ఆశతో హీరోగా ఓ సినిమాలో నటిస్తే కష్టపడి మరి ఆ సినిమాను giri babu గారే నిర్మించి మరి దర్శకత్వం కూడా చేస్తే, తీరా ఆ సినిమా రిలీజ్ అయ్యే సమయానికి సినీ ఇండస్ట్రీలో పాలిట్రిక్స్ జరిగాయి. Chiranjeevi గారి kodama simham cinema giri babu గారిని నిండా ముంచేసింది, అప్పుల పాలు చేసింది. ఈ మాటను నేను అనటం లేదు, స్వయంగా giri babu గారే చాలా ఇంటర్వ్యూల్లో చెప్పుకొచ్చారు. అసలు ఇంతకీ kodama simham cinema కేంద్రంగా జరిగింది ఏంటి? Chiranjeevi గారికి giri babu గారికి మధ్య జరిగిన గొడవ ఏంటి? Chiranjeevi గారి సినిమా giri babu గారిని నిండా ఎలా ముంచేసింది? ముప్పై ఐదేళ్ల క్రితం kodama simham cinema విషయంలో జరిగిన కాంట్రవర్సీ ఏంటన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. హీరో అవ్వాలని ఇండస్ట్రీకి వచ్చి విలన్గా మారి ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సెటిల్ అయిన వ్యక్తుల్లో giri babu గారు ఒకరు. ఆయన నటుడు మాత్రమే కాదు, పలు సినిమాలకు దర్శకత్వం కూడా వహించారు. నాలుగు సినిమాలకు నిర్మాతగా కూడా వ్యవహరించారు. అలా ఆయన నిర్మాతగా డబ్బులు పెడుతూ దర్శకత్వం కూడా వహించిన సినిమా indrajith సినిమా. గిరిబాబుకు ఇద్దరు కొడుకులు కదా. పెద్ద కొడుకు పేరు రఘుబాబు, చిన్న కొడుకు పేరు బోసుబాబు. పెద్ద కొడుకు అప్పటికి సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇవ్వలేదు, కానీ తండ్రి చాటు కొడుకులా ఆయన సినీ నిర్మాణ వ్యవహారాలను చూసుకుంటూ ఉండేవారు. చిన్న కొడుకు మాత్రం ఆశగా నేను సినిమాల్లోకి వెళ్తానన్నా, హీరో అవుతాను అని నోరారా అడగడంతో ఓ మంచి కథను ఆయనే స్వయంగా రాసుకుని హీరోగా ఎంట్రీ ఇప్పించాలని ప్రయత్నాలను మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలోనే పకడ్బందీగా స్క్రిప్టును తయారు చేసుకుని షూటింగ్ను కూడా మొదలుపెట్టారు. కొత్త హీరో కనుక ప్యాడింగ్ ఆర్టిస్టులు ఉండాలని నిర్మాణపరంగా ఎక్కడా రాజీ పడకుండా పెద్ద యాక్టర్లని బుక్ చేశారు. అనుకున్న ప్రకారం సినిమాను కూడా పూర్తి చేశారు. ఆ సినిమా పేరే indrajith సినిమా. కౌబాయ్ నేపథ్యంలోనే కథ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో Chiranjeevi గారు నటించిన కౌబాయ్ చిత్రం kodama simham నిర్మాణంలో ఉంది. జగదేక వీరుడు, అతిలోక సుందరి వంటి సంచలన విజయం తర్వాత ఆయన నటించే సినిమా ఇదే కావడంతో నిర్మాణ దశలోనే క్రేజ్ మొదలైంది. నెంబర్ వన్ హీరో పొజిషన్లో Chiranjeevi గారు ఉన్నారు. అప్పుడు తొలిసారిగా ఆయన కౌబాయ్ పాత్రను పోషిస్తున్నారు. giri babu గారు కొడుకుది కూడా కౌబాయ్ చిత్రమే. దాదాపుగా రెండు చిత్రాల షూటింగ్స్ ఒకే సమయంలో జరుగుతూ ఉండేవి. ఇదంతా చూసి పరిశ్రమలో ఒక ప్రచారం మొదలైంది. Chiranjeevi లాంటి మెగాస్టార్ తొలిసారిగా ఒక కౌబాయ్ చిత్రంలో నటిస్తుంటే ఆయనకు పోటీగా giri babu వాళ్ళ అబ్బాయిని హీరోగా పెట్టి indrajith పేరుతో సినిమాను తీస్తున్నాడు. ఎంత సాహసం, ఎంత ధైర్యం!
kodama simham వంటి భారీ చిత్రంతో పోటీపడి ఈ సినిమాను పూర్తి చేయగలడా? Chiranjeevi సినిమాకు పోటీగా ఇంద్రజిత్ నిలబడగలదా అని గుసగుసలు ఇండస్ట్రీలో మొదలయ్యాయి. ఇది కాస్త giri babu దృష్టికి కూడా వెళ్ళింది. అయితే రెండు సినిమాల కథలు వేరు వేరని ఆయనకు తెలుసు కాబట్టి దాన్ని giri babu పెద్దగా సీరియస్గా తీసుకోలేదు. నిర్మాణాంతర కార్యక్రమాలు పూర్తి చేసి తొలి కాపీని సిద్ధం చేసుకున్నారు. సినిమా అంతా ఒకసారి వేసి చూసుకుని సంతృప్తి చెందిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం ఆగస్టు తొమ్మిదో తారీఖున ఇంద్రజిత్ సినిమాను విడుదల చేయాలని giri babu గారు తేదీని కూడా నిర్ణయించారు. త్వరలో విడుదల అని ఓ నెల రోజుల ముందే పేపర్లో యాడ్ కూడా ఇచ్చారు. అప్పటికి Chiranjeevi గారి kodama simham సినిమా కూడా దాదాపుగా షూటింగ్ పూర్తి కావచ్చింది. ఆ సినిమా ఆగస్టు నెలాఖరున విడుదల కావచ్చని గిరిబాబుకు తెలిసింది. అది విడుదలయ్యేలోపు ఇంద్రజిత్ సినిమాని విడుదల చేయాలని giri babu భావించారు. Chiranjeevi సినిమా విడుదల కావడానికి ఇంద్రజిత్ సినిమా విడుదల తేదీకి మధ్య రెండు వారాల గ్యాప్ ఉంది కాబట్టి ఈ రెండు వారాలు ఇంద్రజిత్కు ఢోకా ఉండదని ఆయన అనుకున్నారు. ఈలోపు సెన్సార్ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని హైదరాబాద్ సెన్సార్ ఆఫీస్లో అప్లై చేశారు. ఆయన పెద్ద కొడుకు రఘుబాబు గారే దగ్గరుండి మరీ సెన్సార్ చేయించారు. అయితే ఇంద్రజిత్ సినిమా కూడా కౌబాయ్ చిత్రమే అని kodama simham సినిమా నిర్మాతలు దర్శకులకు తెలిసి ఆ సినిమా ఎలా వచ్చిందో చూద్దామని వాళ్ళకు అనిపించింది. పనుగట్టుకుని మరీ వాళ్ళు రఘుబాబును కాంటాక్ట్ అయ్యారు. ఓసారి మీ సినిమాను ముందే చూస్తామని రిక్వెస్ట్ చేశారు. ఇదే విషయాన్ని తండ్రికి ఫోన్ చేసి చెప్పాడు రఘుబాబు. యాక్షన్ చిత్రాలు తీయడంలో దర్శకుడిగా నాకు ముద్ర ఉంది కనుక ఇంద్రజిత్ సినిమాని ఎలా తీశానా అనే కుతూహలం వారికి కలిగిందేమో. మన సినిమా కథ వాళ్ళ సినిమా కథ ఒకటి కాదన్న డౌట్ కూడా వాళ్లకు తీరిపోతుందిలే, తప్పేం లేదులే చూపించు అని కొడుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు giri babu గారు. అయితే అదే నేను చేసిన బ్లండర్ మిస్టేక్ అని ఆ తర్వాత రోజుల్లో నాకు తెలిసిందంటూ giri babu గారే చాలా ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అసలు ఆ టైంలో ఏం జరిగిందన్నది giri babu గారి మాటల్లోనే చెప్పుకుందాం. ప్రస్తుతం హైదరాబాద్లో కేర్ హాస్పిటల్ ఉన్న ప్రదేశంలో ఒకప్పుడు భాస్కర్ ప్యాలెస్ అనే ఒక ఫైవ్ స్టార్ హోటల్ ఉండేది. అందులో ఒక ప్రివ్యూ థియేటర్ కూడా ఉండేది. అందులో ఇంద్రజిత్ సినిమాను రఘుబాబు వాళ్లకు చూపించాడు. మా ఇంద్రజిత్ సినిమాను చూసిన తర్వాత kodama simham చిత్ర సంబంధీకులకు ఏమనిపించిందో ఏమో, వాళ్ళు వెంటనే మద్రాసుకు వెళ్ళిపోయి ఆ చిత్ర నిర్మాణ కార్యక్రమాలను వేగవంతం చేసుకున్నారు. ముందుగా ఆగస్టు నెలాఖరులో kodama simham సినిమాను రిలీజ్ చేద్దామని అనుకున్న వాళ్ళు కాస్త మా సినిమాను చూసిన తర్వాత విడుదల తేదీని మార్చుకున్నారు. నేను ఏ రోజైతే ఇంద్రజిత్ సినిమాని విడుదల చేయాలని అనుకున్నానో సరిగ్గా అదే రోజున kodama simham చిత్రాన్ని విడుదల చేస్తున్నట్టు పేపర్లో ప్రకటించారు. ఆ మర్నాడు పేపర్లో ఆ ప్రకటన చూసి నేను షాక్ అయ్యాను. ఇంద్రజిత్ విడుదల కావడానికి అప్పటికి ఇంకా తొమ్మిది రోజుల వ్యవధి ఉంది. నా సినిమాలను కొనే రెగ్యులర్ బయ్యర్లంతా సినిమాను కొనడానికి మద్రాసుకు వచ్చారు. ఆ విషయం గురించే బయ్యర్లతో చర్చలు జరుపుతున్న తరుణంలో kodama simham డేట్ యాడ్ రావడంతో ఏం చేయాలో తెలియని అయోమయ స్థితిలో పడిపోయాను. ఇదేమిటి giri babu గారు, మీ సినిమా విడుదలైన రెండు వారాలకు kodama simham విడుదలవుతుందని చెప్పారు కదా, కానీ వాళ్ళు ఇంద్రజిత్ విడుదలయ్యే రోజునే ఆ సినిమాను కూడా విడుదల చేసినట్టు ప్రకటించారు.
మెగాస్టార్ నటించిన తొలి కౌబాయ్ సినిమా అది. అంచనాలు భారీ స్థాయిలో ఉన్నాయి. దానికి పోటీగా అదే రోజున మీ సినిమాని రిలీజ్ చేయగలరా? మీరు విడుదల చేయడానికి రెడీగా ఉన్నా కొనడానికి మేం మాత్రం సిద్ధంగా లేమంటూ బయ్యర్లంతా ఒక్కసారిగా వెనక్కు తగ్గారు. ఏమండి, ఆ సినిమా వేరు, మా సినిమా వేరు. ఒకేసారి విడుదలైన సినిమాలు రెండూ బాగుంటే చూడటానికి ప్రేక్షకులు ఎప్పుడూ రెడీగా ఉంటారు. దయచేసి తొందరపడి ఒక నిర్ణయం తీసుకోకుండా నా మాటను ఆలకించండి అని నేను ఎంత ప్రాధాయపడినా వాళ్ళు వినిపించుకోలేదు. వాళ్ళ భయం వాళ్ళది. ఎందుకంటే కొదమ సింహంలో హీరో కూడా మా అబ్బాయిలాగా కొత్తవాడై ఉండి ఉంటే ఇబ్బంది ఏమీ ఉండేది కాదు. కానీ నెంబర్ వన్ హీరో నటించిన సినిమా అది. అటువంటప్పుడు ఆ సినిమాని వదిలిపెట్టి ఏ ధైర్యంతో బయ్యర్ నా సినిమాను కొనగలడు? బయ్యర్లంతా ఒక్కొక్కళ్ళుగా నా గది నుంచి బయటకు వెళ్ళిపోతుంటే నేను ఒంటరిగా మిగిలిపోయాను. కళ్ళ ముందు కలల సౌధం కుప్పకూలిపోతుంటే నిస్సహాయంగా కూర్చుండిపోయాను. నా జీవితంలో తొలిసారిగా నేను ఓడిపోయాను. వాళ్ళు ప్రకటించిన విధంగా కొదమసింహం చిత్రం ఆగస్టు తొమ్మిదో తారీఖున విడుదలైంది. అదే రోజున విడుదల కావాల్సిన నా indrajith సినిమా మాత్రం ఆగిపోయింది. అయితే భారీ అంచనాల మధ్య విడుదలైన kodama simham సినిమా రిజల్ట్ అంత ఆశాజనకంగా లేదని రెండో రోజు నాకు తెలిసింది. kodama simham చిత్రానికి మిక్స్డ్ టాక్ రావడం కూడా నా సినిమాకు మైనస్ అయింది. kodama simham విడుదలైన నెలన్నర తర్వాత మెల్లిగా మళ్ళీ ప్రయత్నాలు మొదలుపెట్టాను. బయ్యర్లకు కబురు పెట్టాను, బేరసారాలు ప్రారంభించాను. ఇదే కౌబాయ్ గెటప్తో తీసిన Chiranjeevi గారి kodama simham సినిమాయే పెద్దగా ఆడలేదనే అంశాన్ని సాకుగా చూపించి మరీ తగ్గించి అడగటం మొదలుపెట్టారు. ఆ రోజుల్లో indrajith సినిమాని తీయడానికి నాకు నలభై లక్షలు ఖర్చు అయింది. కానీ అన్ని ఏరియాలు అమ్మినా నాకు ఇరవై లక్షలకు మించి రాలేదు. అంటే ఇరవై లక్షల నష్టంతోనే indrajith సినిమాను విడుదల చేశాను. రేపు సినిమా రిలీజ్ అవుతుందనగా ఈ రోజు రాత్రి నాకు నిద్ర పట్టలేదు. రిజల్ట్ ఎలా ఉంటుంది, మా అబ్బాయి భవిష్యత్ ఏంటి, ఇవే ఆలోచనలు. ఎప్పటికో నిద్రపట్టేది. తెల్లారింది, నా సినిమా విడుదలైంది. మధ్యాహ్నానికల్లా సినిమా బాగుందని టాక్ రావడంతో తేలికగా ఊపిరి పీల్చుకున్నాను. గొప్పలు చెప్పడం కాదు, కానీ నా సినిమాను కొన్న ప్రతి ఒక్క బయ్యరు లాభపడ్డాడు. యాభై రోజులు విజయవంతంగా ఆడింది. అయితే ఈ విజయాన్ని చాలామంది సహించలేకపోయారు, తట్టుకోలేకపోయారు. indrajith సినిమా ఫ్లాప్ అయింది అని పనిగట్టుకుని మరీ ప్రచారం చేసి మా బోసు బాబుకు మరో సినిమా ఛాన్స్ రాకుండా చేశారు. అలా వాడి కెరీర్ను దెబ్బతీశారు. కానీ ఆర్టిస్టుగా మా వాడిలో ఎలాంటి లోపము లేదు, అద్భుతంగా చేశాడు. సినిమా కూడా బాగా ఆడింది. కానీ అటువంటి విష ప్రచారం వల్ల ఒక అప్కమింగ్ హీరో పైకి రాలేకపోయాడు. ఇది ఒకరో ఇద్దరు చేసిన పని కాదు. కొన్ని శక్తులు కలిసి పనిచేసి తీరని వేదనని నాకు మిగిల్చాయి. ఈ చేదు అనుభవాల వల్ల indrajith సినిమా తర్వాత నేను చిత్ర నిర్మాణానికి ఫుల్ స్టాప్ పెట్టాను అంటూ giri babu గారు గతాన్ని గుర్తు చేసుకుంటూ చాలా ఇంటర్వ్యూలో బాధపడ్డారు. indrajith సినిమాపై జరిగిన సినీ పాలిటిక్స్ను చూసి ఏవగింపుతో ఈ సినీ ఇండస్ట్రీలో నేను ఉండలేను బాబోయ్ అంటూ బోసుబాబు గారు సినీ ఇండస్ట్రీకే గుడ్ బై చెప్పేశారు. టీవీ సీరియల్స్కు ఆయన మారిపోయారు. ఆ తర్వాత రోజుల్లో giri babu గారి పెద్దబ్బాయి రఘుబాబు మాత్రం కమెడియన్గా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి సక్సెస్ అయ్యాడు. ఇది ఆనాడు జరిగిన వ్యవహారం.
అయితే ఈ విషయం గురించే అలీతో సరదాగా అనే ఇంటర్వ్యూలను giri babu గారు స్పందించారు. మిమ్మల్ని నష్టపరిచిన వాళ్ళతోనే మీరు మళ్ళీ కలిసి నటించారు కదా, అప్పుడు ఎలా అనిపించింది, మీ ఫీలింగ్స్ ఏంటి అని అలీ అడిగితే giri babu గారు చాలా క్లారిటీగా క్లియర్గా సమాధానం చెప్పారు. రాజకీయాల్లోనే కాదు, సినీ ఇండస్ట్రీలో కూడా శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఎవ్వరూ ఉండరు. శత్రుత్వం అనేది ఆ కొద్ది రోజుల వరకే ఉంటుంది, ఉండాలి కూడా. ఫలానా వాళ్ళతో కలిసి సినిమాలను చేయను అని మనం మడిగట్టుకుని కూర్చుంటే మనం కూడా ఎదగలేము. మన కెరీర్లో మనం ముందుకెళ్ళాలంటే మన మనసులో ఏమి ఉన్నా సరే అన్నిటినీ కడుపులోనే దాచుకోవాలి. నేను ఆ ఘటనను అంతటితోనే మర్చిపోయాను. ఆ తర్వాత కూడా చాలా సినిమాల్లో kodama simham సినిమా టీంతోనే నేను చేశాను. Chiranjeevi గారితోనూ చాలా సినిమాల్లో కలిసి నటించాను. ఈ సినీ ఇండస్ట్రీలో ఎక్కడికక్కడే అన్నీ మర్చిపోయి మూవ్ ఆన్ అయిపోవాల్సిందే అంటూ giri babu గారు వేదాంతం చెప్పుకొచ్చారు. అయితే ఒక్కటి మాత్రం నిజం, సినిమాల్లో నటించడం వరకు మాత్రమే హీరోల పని. దాని రిలీజ్ ఎప్పుడు అన్న విషయాలన్నీ కూడా నిర్మాతల నిర్ణయాల మీదే ఆధారపడి ఉంటుంది. బహుశా kodama simham సినిమా రిలీజ్ డేట్ మార్చడం అనేది నిర్మాత నిర్ణయంగా జరిగి ఉండవచ్చు. అయితే Chiranjeevi గారు ఆనాడు తలుచుకుంటే indrajith సినిమాకు దెబ్బ పడుతుందని ఆలోచించి ఉంటే, రెండు సినిమాల మధ్య కాంట్రవర్సీ ఎందుకులే అని భావించి ఉండి ఉంటే తన kodama simham సినిమా రిలీజ్ డేట్ను ప్రీపోన్ చేయకుండా ఆపి ఉండగలిగేవారు. ఆనాడు Chiranjeevi గారు ఆ పని చేసి ఉంటే ఈనాడు ఈ విమర్శ ఆయన మీద వచ్చి ఉండేది కాదన్నది నిజం. ఇదండి giri babu గారి కొడుకు హీరోగా ఎంట్రీ ఇవ్వాలనుకున్నప్పుడు ముప్పై ఐదేళ్ల క్రితం ఏం జరిగింది, kodama simham సినిమా కేంద్రంగా జరిగిన కాంట్రవర్సీ ఏంటన్న వివరాలకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.